కోడలా, నీలాంటి పాపిష్టిది నా ఓలుగుండాపురి పట్ల ఉంటే 10 మంది చెడిపోతారు కనుక ఓలుగుండాపురి పట్టినమున మీ తల్లిదండ్రులు పెట్టారు నీకు చిన్నమ్మని పేరు.
మామయ్య.
ఆ పేరు కూడా నీకు మార్చి వేరే పేరు పెడుతున్నా. ఏయ్! గుండెదంట గులాబీదంట పేరు పెడతారా? ఏయ్, మొండిదంట ఇక రండదంట పేరు పెడతారా? ఏయ్! ఈ రోజు నుంచి నిన్నెవరే గాని చిన్నమ్మని పేరుతో పిలవకూడదు. గుండది, గులాబిది, మొండిది, రండదని ఓలుగుండాపురి పట్టిన ప్రజలు పిలుస్తారు నిన్ను. తాటాకుల గుడిసెలో కాపురం చేస్తుండగా నీకు నేను విధించే శిక్షలు ఏమిటో తెలిసినా?
ఏంటి బాబా?
కుమ్మరివాడు కుంటివాడు ఓలుగుండలో నీకు, సాధులవాడు వడ్డు దుంకడా ఓలుగుండలో నీకు, పట్టుకునైనా సరికి దుంకడా ఓలుగుండలో.
యా.
దాసిరదానా,
వీడక్కడ సత్యన్న పాకపోయా.
నా ఫీలింగ్ కూడా అదేరా.
నువ్వురా జరుగు అక్కడ డప్పు కొడతామని.
ఏమిటికిరా భూమి భారానికి పుట్టి చచ్చినావు నువ్వు? ఊర్లో కుక్క బతుకుతాను, నువ్వు బతుకు చేస్తాండవు.
ఓ ఎలా అట్లా కసురుకొని నేను రాలా,
కిరారా కిరా, నేను కసురుకుంటాను దేవుడికి చెప్తారా?
వద్దులే.
ఎక్కడ వారు నా కొడుకు?
అయ్యో రామా నారాయణ,
ఏంటది?
టీ తాగుతావా?
తాగినా.
ఆరోగ్యంగా ఉండవా? బలంగా ఉన్నావా? తాగినావు కదా,
తాగినామా?
బాగా సంతోషంగా.
సంతోషంగా ఉండవు కదా, బలము ఒంట్లో మంచి హుషారుగా ఉండవు కదా.
అయ్యా
అదే హుషారుతో పో, నీ పెళ్ళాన్ని పట్టుకో పో. ఏయ్, నీ పెళ్ళాము కదరా, జుట్టు పట్టుకుని ఈడ్చుకొని రారా.
పడిపోతే
లవ లవ నోరు కుట్టుకోలే నా కొడుక నీ ఎదురుగా. ఇప్పుడు 3 సార్లు ప్రయత్నం చేసినా ఏదో మీకు శోభను జరిపిద్దాము, ఏదో మీ సంసారం నిలబెడదామని పోయినప్పుడల్లా ఏట్లీనే వస్తాను నా కొడుకు. ఎవరు నువ్వు? ఈ మాయిలాడికి మొగుడిని పట్టుకొని కుట్టిందంటే ఎంత సాధ్యురాలరా.
ఏమిరా?
ఏమి?
కాదు, ఇంతటి నా బిడ్డని ఎట్లా సాగినానక్క నేను?
అయ్యా
నేల బిడ్డతో మొన్నవుతున్నంత ప్రేమతో సాగినాయింది. దీని మాదిరిగా అడ్డదిడ్డగా పెంచిన వాళ్ళం కాదు మేము రా, కొన్ని పద్ధతులతో పెంచినాం మా బిడ్డలతో.
అవునవునవును, బట్టలు దింపుకొని
అదేమో కానీ కన్నులు మాత్రము
బా
రే, శివుని కన్ను ఒకటి పెట్టినాడు, ఈయన కన్ను ఒకటి ఉంది, త్రినేత్రములా అది ఒక కన్ను, మామూలుగా ఈయనకి పుట్టినది ఒక కన్ను, భగవంతుని స్వరూపం నా కొడుకు. అదేమో ఫోన్లు మాత్రం ఒకటి కూడా లేవు.
ఆకలి అయితే అంటే దిగమింగేస్తే నేను చుట్టూ తీసుకుని ఆకలి ఎన్ని బిడ్డలు ఒకటి దిగమింగేస్తే
ఈ మాయలాడికి వాళ్ళు కూడా అప్పటిపట్టినమున కుమ్మరి వాడి దీనికి కుండ ఇవ్వకూడదు, సాకిల వాడి దీనికి గుడ్డలో సెలవు చేయకూడదు, వర్తకుడు దీనికి సరుకులు ఇవ్వకూడదు, బాయి నీళ్ళకు కానీ బంతుల కూటికి కానీ ఇది రాకూడదు.
కొండకూడదు, సెలవు చేయకూడదు, సరుకు లేకూడదు, బాయి నీళ్ళు బట్టలేకూడదు, నువ్వు రాకూడదు, మన అమ్మ మన నాన్న తెచ్చుకునే రాకూడదు,
చచ్చిపోయినా కాదు బాయ్, మేము వచ్చిపోయినా మాకు ఎదురు రాకూడదు.
వాళ్ళు వచ్చి అడ్డం రాకూడదు.
ఇలాంటి శిక్షలు అనిపిస్తూ తాటాకుల గుడిసెలో కాపురం చేస్తూ ఓలుగుండా ఆపరి పెట్టినవన 100 మంది కూలి వాళ్ళు,
అనిపిస్తూ కాపురం చేస్తారు. ఓలుగుండ పట్టణంలో 100 మంది కూలి వాళ్ళు,
12 మంది పాలెగాళ్ళు,
12 మంది పాలగాళ్ళు,
7 మంది నా కన్ను కుమారులు.
7 మంది నీ కన్న కొడుకులు.
ఇంతమంది చేసే పని వాటలు రేపటి నుంచి మాయలాడుక్కు తెచ్చేవలను.
ఇంతమంది ఇంతమంది చేసి పడిపడలే. రేపు నీకన్నా ఒకటే చేయలే.
ఓలుగుండా ఆపరి పెట్టినవన ఈ మాయలాడికి ఇన్ని కష్టములు పెట్టినాము,
ఓలుగుండ పట్టణంలో
అన్ని పని మాట
ఇన్ని నరకములు చూపించినాము, ఇన్ని బాధలు పెట్టినా కానీ ఈ మాయలాడి దగ్గర ఆ దాచిరనామాలు కడిగించలేకపోతున్నాం కదరా.
ఇన్ని పని అబ్బా ఒకటే చేస్తా
ఇప్పుడు
ఏమి చేస్తే దాని దగ్గర ఆ దాచిరనామాలు కడిగించవచ్చు ఒక చిన్న ఆలోచన చేసి ఏమది?
కాదు, ఒకటే మార్గమా. ఇన్ని చేసే పని పడి అబ్బా ఒకటే చేస్తా. మనం ఒకరు పొద్దు మిగిలి మళ్ళా
బొచ్చు పెరుగులు వల్ల, బొచ్చు పెరుగులు వల్ల.
ఏమన్నా మాట్లాడు మనుషులతో.
ఏమిరా యాళ్ళ పెళ్ళాన్ని దండ పెడుతుండవా?
నువ్వు నువ్వు గొడవలు పోదు మాకు ఆ పిల్లమ్మ వద్దు. నీకు నమస్కారము.
అదేందో కొత్త చేసేస్తారా?
Hello, excuse me, I love you. Please excuse me,
excuse me.
I love you. Hello,
రైట్లా నీ పెళ్ళానికి ఏమి చేస్తే నామాలు గడిగించవచ్చు చిన్న ఆలోచన చేసి చెప్పు.
ఒకటే మార్గము.
ఒకటే మార్గం.
మగవాళ్ళకి మగవాళ్ళు మాట ఉంటారు, ఆడవాళ్ళకి ఆడ మాటలు ఉంటారు.
ఆహా, ఆడమాటలు మగ మాటలు కాదు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళు చెప్తే వింటారు, మగవాళ్ళకి మగవాళ్ళు చెప్తే వింటారు.
అదే ఆడవాళ్ళకి ఆడవాళ్ళు అంటారు. ఇప్పుడు మామని పిలిపించి,
పిలిపించి
మామని పిలిపించే ఆ మామకి అబావులో ఒప్పు చెప్పు,
ఒప్పచెప్పి,
పనిబాట్లు చేపించు.
ఓహో మంచి ఆలోచన చేసినావు, గుడ్డోడైనా పర్వాలే. అయ్యో
గుడ్డోడండి, గుడ్డోడలో ఉన్న మర్యాద చెడిపోతావు
అంటే గుడ్డోడు అనకూడదు నిన్ను.
అనుకుంటున్నా.
మిమ్మల్ని పిలువు.
అమ్మా మమ్మీ,
ఏం నాయన ఏమిరా?
అబాబు నా మాట వినలే.
యా బాబా
భార్య
అయ్యో అయ్యో అయ్యో, ఆ బాబమ్మ అనుకుని చెప్తున్నా.
కాదురా, కాదు అట్లా కుట్టుకొని వస్తావు నువ్వు?
నువ్వు చెప్పుకున్నావు
మేము తప్పుకుంటున్నామురా, మేము భార్య భర్తలు కాబట్టి మా ఇష్టం వచ్చినట్టు ఉంటాము. నీకు నీ పెళ్ళాం ఉంటుంది కదరా, నువ్వు పోయి తప్పుకోపో.
అది జరగని పని.
ఇప్పుడు తినండి ఎట్లు చాలంటావా? భార్య, ఈ మాయలాడికి నేను ఎంత చెప్పినా నా మాట వినలేదు దేవి.
ప్రాణేస్త్ర ఏమే ఎవరే?
మన చిన్ని కోడలు, దాని దగ్గర నీవైనా ఆ దాసినామాలు కడిగి చట్టనామాలు పెట్టించి శివశివ అని శివుని తెలుపు చేయవు దేవి.
ఏమంట దానికి? ఆహా సరే ప్రాణేస్త్ర, వెళ్ళండి మీరు.
జాగ్రత్త.
వసే కోడలా, ఏయ్.
దండమత్త 10,000 దండమే హత్త నాగమ్మ, నేనత్త నాగమ్మ. నన్ను పిలిచిన పడలేమత్త నాతో తెలపమ్మ, అత్త నాగమ్మ.
అత్తగారు, నన్ను పిలిచిన పనులేమన్నాగే తెలపండి అత్తమ్మా.
అమ్మ చిన్న కోడలా, అమ్మ వినవే నా చిన్న కోడాల, నా చిన్న కోడాల, నా శిలక ముత్యమా. అమ్మ నాది మాటలే హాలకంచావే ఓలగొండలోన. అమ్మ నా చిన్న ఏయ్ ఏళ్ళు ఏడుస్తాండది ఏడద్దే.
ఏమి అత్తమ్మా?
ఏ ఉంటే దాసరే నామో నువ్వు కడగావలనే. అమ్మ నా చిన్న కోడాల, నువ్వు పొద్దు పట్టేనా పొద్దు గొంకేనా శివనే తలవలనే మన ఓలగొండలో నాలే.
గోవిందా, ఏమి అత్తమ్మా?
వినపల్లా నీకు? గోవిందాన రాజన బాప నీవే మరవలనే. అమ్మ నా చిన్న కోడాల.
ఏమి అత్తమ్మా?
లేదులే. అత్తనామాల దరయాచావే ఓలగొండలోన.
గోవిందా.
అమ్మ నా చిన్న కోడాల. చల్. అమ్మ చిన్న కోడలా, ఏ మాత్రం నా దాసనామాలు కడిగేసి శివశివన శివందలవమ్మ.
అత్తమ్మా. అత్తగారు, గోవిందానే వాక్యమో హత్త గొంతున పుట్టిన హత్తమ్మా.
ఏమే?
నారాయణనే వాక్యమో తల్లి నలిగిన పుట్టినది హత్త. నేను పెట్టిన నమము కాదు శిలకల్లా నాము. నా తల్లి గర్భన పుట్టిన హత్త శిలకల్లా నాము. గోవింద కలలోనైనా పరమన హత్త కదిరే దేవుని. నా మదిలోనైనా మరవన హత్త మొదలెడు స్వామిని.
అత్తమ్మా, ఏ మాత్రమే నా స్వామిని మరవలేను అత్తమ్మా.
ఏ దాసరమండ కడగ దాసరమ్మ మర్యాదగా.
అత్తగారు, ఏ మాత్రమే నా స్వామిని మరవలేను అత్తమ్మా.
లే అట్లా మాట కంటే మా రాడ చెప్పితే మాయదారమన్నా నీవు. ఏ మాట కంటే మా రాడ చెప్పితే మాయదారమన్నా నీవు. ఏ గోవిందన్న ఏమే? ఏయ్ ఏ దాసరమండ కడుగు దాసనామాలు ఏమే వినపలేదా నీకు?
గొంతు కోసిన గోవిందవానికి మరవచాలనమ్మా.
ఏమి? ఏయ్ ఎక్కడ గోవింద బాకులు దాసరమండ మర్యాదగా నామాలు కడుగు, దాసనామాలు పర్వాలేదే.
నా నాలికి కోసిన నారాయుని నేను మరవలేనే అత్తా నాగమ్మా. వార వారాసిని వారము నాడే ఒక్క పొత్తులమ్మా.
ఏమి ఒక్క పొద్దులు?
కదిరి దేవునికి అత్త
ఓహో కదిరి దేవుడా నీ దేవుడు? ఏ
అత్తమ్మా.
ఆహా
గోవిందా.
ఏయ్ దాసరమండ, ఏయ్ ఏ దాసరమండ మర్యాదగా దాసనామాలు అడుగుతావా లేకపోతే చేస్తావు నగర పనిబాట్లు చేస్తావేమే? లే అట్లా హానర దొడ్ల ఆవుల పేడ ఒక తత్తావలనే నీవు. ఏ అన్నర దొడ్ల ఆవుల పేడ ఒక తత్తావలనే నీవు. మున్నర దొడ్ల బర్రెల పేడ ఒక తత్తావలనే నీవు. ఏయ్ వింటున్నావా? ఎందుకంటే ఎన్నోరు కడవల నీళ్ళే దేవలనే నీవు. ఏ నగర కింద నన్నోరు కడవల నీళ్ళే దేవలే కుసాడా నీ హత్త వండ వద్దాల మేడలో అలికిపోయవలనే నీవు.
ఏ ముప్పై ముగ్గురు చేసే పనులు ఒకటే లే, లే బేకి. ఏ దాసరమండ, చేయి నగల పని బాటలు. వా, ఎలవే.
అత్త చెప్పిన మాటకు తల్లి బదులాడలేదే. గోవింద నారాయణ అంటూ దుఃఖపోయానమ్మా. నగరి కట్ట నన్నూరి కడవాలి నీళ్ళ మోసానమ్మా. ఇంటి కట్ట ఇన్నూరి కడవాలి నీళ్ళ మోసినాది దేవా. ఆరున దొడ్లో హావల పేడ అరచేత తోసా. మున్నూరు దొడ్లో ఎనముల పేడ ముడి చేత తోసా దేవా. గోవింద, హత్త ఉండేటి హత్తల మేడ హలికి పూసినాదే దేవా. గోవింద, మామ ఉండేటి మల్లెల సావిడ మల్లెల సల్లెనమ్మా. గోవింద, పచ్చన గడ్డి పదమో పూలే పాయల కేసినమ్మా. గోవింద, ఎండిన గడ్డి ఏడు పూలే ఎత్తుల కేసినదే ఆ తల్లి. ఎడమల కట్టిన రాగి రాగులతో రాగులు ఇసిరనమ్మా. 33 చేసిన పనులు ఒకతే చేసినదే దేవా. గోవింద నారాయణ అంటూ పనులే చేసినమ్మా. గోవింద నారాయణ వైకుంఠ వాస. మా అత్తగారు చెప్పిన విధంగా నగరి లోపల పని పాటలు చేస్తూ ఉన్నాను కదా తల్లి. అత్తమ్మా.
ఏయ్, చేస్తే పని మాటలు?
చేసినాను అత్తమ్మా.
యాల నువ్వు ఏడుస్తాను రంగనాచి?
అత్తగారు.
యాల నువ్వు ఏడుస్తాను కొడుతున్నా? తిడుతున్నామి నేను?
కూడిలేనేయో ప్రాణము హత్త కుములాడునమ్మా.
ఏం అన్నం పెట్టాలి నీకు, అన్నం పెట్టాలి నీకు.
నాకు.
పాపిష్టం. ఏయ్, అన్నం అడుగుతున్నా పాపమా, అన్నము సాయిపో అక్కడ పోయి సాయిపోయి పాపిష్టమండా.
నాకు అన్నము లేని ప్రాణము తల్లి అల్లాడునమ్మా.
ఏయ్, నీకు కోడ చేస్తే.